హైదరాబాద్ చుట్టుపక్కల నుంచో ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొస్తున్నాం, చాలామంది వస్తున్నారు. తీసుకురావాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఏంటి? ఇదే చేస్తే కేసీఆర్కు మీకున్నటువంటి తేడా ఏంటి? పార్టీ బలమైనటువంటి పార్టీయే, ప్రజలు తీర్పిచ్చినటువంటి పార్టీయే, మీరు గెలిచినటువంటి పార్టీ, మీకు అవసరం ఏమొచ్చింది?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎమ్మటే నెక్స్ట్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కావచ్చు, అంతకుముందు ఉన్నట్టు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేయలేదు, ఆ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ బలంగా ప్రజలకు తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలహీనపరిచే ప్రయత్నం ఎప్పుడైతే కేసీఆర్ గారు చేయడం జరిగిందో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంగా ప్రజలకు ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేయాలా?
సో మీరు ప్రభుత్వాన్ని కూల్చడం కాదు, మేము మీ పార్టీనే కూలుస్తామని చెప్పేసి గేట్లు ఎత్తేసారా?
ప్రజలు అదే మీరు ఇప్పుడు మీరు చేసింది రెండు వేల పద్నాలుగులో మీరేం చేసారో అందరూ చూసారు. పార్టీలకు ఖచ్చితంగా సిపిఐ నుంచి జాయిన్ చేసుకున్నారు, బీఎస్పీ నుంచి జాయిన్ చేసుకున్నారు, టీడీపీ నుంచి చేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి చేసుకున్నారు. అదే కాకుండా ఎంపీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ, టీడీపీకి సంబంధించిన ఒక ఎంపీ, కౌన్సిల్లో టీడీపీ కౌన్సిల్ని సంబంధించిన మొత్తం విలీనం చేసుకున్నారు, కాంగ్రెస్ కౌన్సిల్ని కూడా విలీనం చేసుకున్నారు. అదే కాకుండా రెండు వేల వైసీపీ సంబంధించినటువంటి ఒక ఎంపీని జాయిన్ చేసుకున్నారు.
ఇంక్లూడింగ్ వైసీపీని కూడా విలీనం చేసుకున్నారు. అవును
అదేవిధంగా ముగ్గురు ఎమ్మెల్యేలు జాయిన్ అయితే గెలిస్తే వారిని కూడా జాయిన్ చేసుకున్నారు.
అవును.
అదే కాకుండా బీఎస్పీ నుంచి ఇద్దరు గెలిస్తే వారిని కూడా జాయిన్ చేసుకున్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంగా మేము ఏం కోరుకున్నాం అంటే రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారికి ఎనభై ఎనిమిది స్థానాలు గెలిచిండు. ఖచ్చితంగా ఇప్పుడు ఎనభై ఎనిమిది స్థానాలు అంటే చాలా స్థానాలు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచో లేకపోతే టీడీపీ చేర్చుకురని చెప్పి మేము భావించినాం. కానీ కాంగ్రెస్ సిఎల్పిని పన్నెండు మందిని పదకొండు మంది విలీనం చేసుకున్నారు. టీడీపీ నుంచి ఇద్దరిని కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మేము ప్రజలకు ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేయాలంటే ప్రజాప్రభుత్వంగా ఖచ్చితంగా రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా ఆలోచించిన తర్వాత
కానీ ఇది ఆలోచిస్తున్నారు కరెక్టే. గతంలో ఉద్యమ తెలంగాణ, బంగారు తెలంగాణ అని రెండు బ్యాచ్లు టీఆర్ఎస్లో చాలా హైలైట్ అయినాయి. ఉద్యమానికి సంబంధం లేని వాళ్ళంతా వచ్చి బంగారు తెలంగాణ, తెలంగాణ పునర్నిర్మాణంలో భాగమయ్యారు. వాళ్ళందరికీ మంత్రి పదవులు కూడా ఆ రోజు కేసీఆర్ వేయడం జరిగింది. అదే చాలా పెద్ద ప్రమాదం కూడా జరిగింది బీఆర్ఎస్ పార్టీకి. ఇదే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నడుస్తుంది. ఎవరైతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నటువంటి క్రమంలో క్లాషెస్ లేవా కాంగ్రెస్ పార్టీలో? కొత్త కాంగ్రెస్, పాత కాంగ్రెస్, సో ఒక అభద్రతా భావంలో కింద కపర ప్రసాద్ గారు అన్నట్టు ఇన్ని రోజుల నుంచి పార్టీ కోసం పదేండ్ల నుంచి జెండా పట్టుకొని ఉన్న వాళ్లకు అవకాశాలు లేక ఈరోజు కడియం శ్రీహరి వచ్చాడని, దానం నాగేందర్ వచ్చాడని, లేదంటే ఇంకెవరో పెద్ద తల వచ్చారని చెప్పేసి వాళ్ళ వాళ్లకు అవకాశాలు రావు అన్న గ్యారంటీ లేదా?
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ ఎలక్షన్లు జరిగితే తప్ప ఆ స్థానంలో వాళ్ళే ఉంటారు కాబట్టి వారిని తీసుకోవడంతో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. అదే కాకుండా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ రెండు ఎమ్మెల్సీ స్థానాలు వస్తే పార్టీ కోసం పనిచేసినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. అదేవిధంగా బల్మూరు వెంకట గారికి ఒక ఎమ్మెల్సీ, రాజ్యసభ రెండు స్థానాలు వస్తే ఒకటి రేణుకా చౌదరి గారికి, ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారికి. అంటే నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వ్యక్తులకు ఇస్తా ఉన్నారు కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం.
బట్ ఇప్పుడు రాబోయేటి జెడ్పీ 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 ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి.
లేదని చెప్పేసి
దీంట్లో కూడా చాలా రోజుల నుంచి పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి టికెట్లు రాకుండా ఆయా నియోజకవర్గాల్లో ఎవరైతే పార్టీ నుంచి కొత్తగా వచ్చి చేరిన ఎమ్మెల్యేలు ఉంటారో వీళ్ళ వాళ్ళకి అవకాశం వస్తున్నటువంటి ఒక అభద్రత కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి వినిపిస్తుంది. ఈవెన్ నాతో కూడా చాలా మంది మాట్లాడారు ఈ అంశాన్ని.
మాది ప్రజాప్రభుత్వం కాబట్టి పార్టీ ప్రజల కోసం ఏ విధంగా పనిచేస్తుందో ప్రభుత్వం, పార్టీ కూడా ప్రజా పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తల నుంచి వచ్చిన వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా మాత్రమే ఎవరిని తీసుకోవాలో ఎవరు తీసుకోవద్దని చెప్పి దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే వాళ్ళని జాయిన్ చేసుకున్నారు తప్ప వేగంగా ఎవరిని కూడా తీసుకోవడం లేదు. ఎందుకంటే స్థానిక పరిస్థితులను బట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటా ఉన్నారు. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే లేరో, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్నదో, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు కింద క్యాండర్ అంతా ఒప్పుకుంటే మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటా ఉన్నారు తప్ప వేగంగా ఎక్కడ తీసుకోవడం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు భారతీయ జనతా పార్టీ ఒకటై తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు బలహీనపరిచి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కూల్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు కింద కేడర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా
బట్ బట్ మీరు మీరు తీసుకున్నటువంటి చేరికలు ఎక్కడ చూసినా కానీ కాంగ్రెస్ పార్టీ బలహీనంగా అయితే నాకు ఎక్కడ కనిపించలేదు.
అంటే బలహీనంగా అంటే
భద్రాచలం విషయం ఓవరాల్ ఖమ్మం చూసుకున్నా కానీ భద్రాచలంలో కాంగ్రెస్ పార్టీ గట్టిగానే ఉంది. ఖమ్మం జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ చేసుకున్నారు. వరంగల్ జిల్లా చూసుకుంటే కూడా మహా అయితే ఒక ఐదు పదివేల ఓట్ల మెజార్టీ మాత్రమే. సో అట్లాంటి గట్టిగా ఉన్నటువంటి ప్లేసెస్లో కూడా మీరు ఆ నాయకుల్ని ఇంకా స్ట్రాంగ్ తయారు చేయకుండా పార్టీని మార్చుకుంటున్నారంటే ఇది పాత వాళ్ళకి ఇబ్బంది కదా.
పాత వాళ్ళకి ఎవరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు చూడండి, ఏ నామినేటెడ్ పదవి వచ్చి మొన్న ముప్పై ఏడు కార్పొరేషన్లు ఇస్తే కూడా ninety five percent Congress party కోసం ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకు పదవులు ఇచ్చారు.
అవును అవును
అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా మంచి నిర్ణయాలు, అదే కాకుండా ప్రజల్లో అనవసరమైన కన్ఫ్యూజ్ క్రియేట్ చేయొద్దని చెప్పి భావించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి టీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకుంటాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలుతుంది, కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉండలేరు, నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీలోకి అందరూ వస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ రెండు కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి ప్రజల్లో కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే ప్రయత్నం Bharatiya Janata party B R S party చేస్తూ ఉన్నది. కాబట్టి పది సంవత్సరాల్లో వంద సంవత్సరాల విధ్వంసం జరిగింది కాబట్టి ఆ విధ్వంసం నుంచి బయట పెట్టే బయటపడేసేది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉన్నారు కాబట్టి స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటారు. గతంలో KCR గారు లాగా టీఆర్ కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళు కూడా మంత్రులు ఇచ్చిండు, అదే టీడీపీలో గెలిచిన వాళ్ళని తీసుకొని కూడా మంత్రులు.
right right one second yes
కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లాంటిది ఏం పరిస్థితి లేదు కదా. కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నప్పుడు స్వచ్ఛందంగా.
సో ఇప్పుడు అంటే ఈ మాట మీరు ఇప్పుడే చెప్పకూడదు, ఇంకా ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఎవరెవరు చేసుకుంటారు, ఎవరెవరు వస్తారు, ఎందుకోసం అవి హోల్డ్లో ఉన్నాయని చెప్పేసి దాని తర్వాత మనం చర్చించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ ఈ రోజు వచ్చిన Pocharam Srinivas Reddy గారికి మంత్రి పదవి.